ఇప్పుడు బిగ్ బాస్ లో టాస్క్ పెట్టారు కదా, ఇప్పుడు 12 మెంబర్స్ ఉంటే అందులో 6 మెంబర్స్ కే పెట్టారు కదా సెలెక్ట్ చేసి మరి, అలా ఎవరు విన్ అవుతారని మీరు అనుకున్నారు?
నిఖిల్ అనుకుంటున్నా.
నిఖిల్. నిఖిల్ అని ఎందుకు అనుకున్నారు?
మంచిగా ఆడుతున్నాడు, అంటే కొంచెం మెత్తగా ఉన్నా మనోడి దగ్గర ఏదో మంచి విషయం ఉన్నట్టు అనిపిస్తుంది నాకు. ముందు ముందున మనోడే ఇన్ అవుతాడు అనుకుంటున్నా. అట్లా.
అంటే సెకండ్ నైనిక అవుతుంది అనుకున్నారా?
నైనిక కూడా అయిద్ది, ఎందుకంటే ఇద్దరు పోటీ పోటీగా ఉన్నారు కాబట్టి మంచిగా అట్లా బలంగా మంచిగా ఆడుతుంది.
ఎందుకు?
సో ఆమె కూడా అయిద్ది అనుకుంటున్నా అట్లా.
ఓకే సరే, ఇప్పుడు వాళ్ళిద్దరు విన్ అయ్యారు కదా, ఇప్పుడు థర్డ్ చీఫ్ కూడా ఉండాలి అన్నారు కదా, థర్డ్ చీఫ్ లో యష్మిన్ పెట్టారు, యష్మిన్ ఎందుకు పెట్టారు?
ఎస్పీని బదులు బేబక్కని పెడితే బాగుండు అనుకుంటున్నాను నేను.
అంటే యష్మి కంటే బేబక్క టాస్క్ లో విన్ అంటే బాగా ఆడారా?
అంటే కొంచెం పర్లా, ఆ వయసులో కూడా ఇంకా అలా ఆడిందంటే పర్లేదు కదా అట్లా.
అంటే ఇప్పుడు నిఖిల్ బడ్డీ కాబట్టి యష్మిన్ పెట్టారు అంటున్నారు, అది కరెక్టేనా?
కరెక్టే,
అందుకే అప్పుడు చీఫ్ గా తన్ని అక్కడ పెట్టారంటారా?
అంతే 100% అది.
ఇప్పుడు ఆరెంజెస్ కోసం కొట్టుకున్నారు కదా, సో సోనియాని శేఖర్ బాషా వాళ్ళిద్దరూ ఆర్గ్యూ చేసుకున్నారు, అంటే సోనియా ఆర్గ్యూ చేసింది, అది కరెక్టే అనిపించిందా?
అంటే ఫస్ట్ మాకు చిల్లీగా అనిపించింది బాగా, అంటే టమాటాల కోసం, నారింజకాయల కోసం, బత్తాకాయల కోసం కొట్టుకోవడం ఏంది అది అనిపించింది. తర్వాత బిగ్ బాస్ హౌస్ అసలు ఏం జరుగుతుందన్న పాయింట్ లోకి వెళ్తున్నాం మేము. 7 అంత అయితే మాకు ఇది 8 అంత ఇప్పుడు ఆటలా మాకు చూడాలని, మాట్లాడాలన్నా సరే ఏం మాట్లాడాలని అనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే కింద పడింది తీసుకుని తినాలి, ఆ ఫుడ్ అదే తినే ఫుడ్లతో ఆడకూడదు, ఎన్ని పాయింట్ పెట్టి తర్వాత వచ్చేది ఫ్రాంక్ ఏందో ఈ ఫ్రాంక్ అంటే యూట్యూబ్ లోనే చూస్తున్నాం కదా, మళ్ళీ బిగ్ బాస్ హౌస్ లో మళ్ళీ ఫ్రాంక్ అంటే ఏ పిచ్చి లెగుతుంది మాకు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం గొడవ పడుతున్నారు, మళ్ళీ ఎందుకు కలుపుతున్నారు అన్న పాయింట్ లోకి వెళ్తున్నాం మేము అట్లా.
అంటే ఇప్పుడు సోనియా మనసులో ఉన్నదంతా అనేసింది, తర్వాత ప్రాంక్ అని చెప్పింది అనిపించిందా, లేదు నిజంగానే ప్రాంక్ అని అలా బిహేవ్ చేసిందా?
నిజంగా ప్రాంక్ అనిపించలేదు, తన మనసులో ఉన్నదంతా ఒకేసారి కక్కేసింది అనిపించింది మాకైతే.
ప్రోమో చూసారా?
చూశాను.
ప్రోమోలోని సోనియా ప్రేరణని నామినేట్ చేసింది కదా, ప్రేరణని అలాగే బేబక్కని, ఆ బేబక్కని నామినేట్ చేసినట్టు మీకు ఎలా అనిపించింది?
అంటే అప్పుడే చేయడం కరెక్ట్ కాదనిపించింది. అంటే ఎవరేంటన్నది అప్పుడు మనం గెస్ చేయలేము. అంటే ఒకవేళ అయినా సరే నాగార్జున గారు మళ్ళీ తిప్పేస్తారు, మనకు తెలిసిందే ఆయన ఎలా తిప్పేస్తాడో. సో చూడాలి ఇంకా. అది
అంటే బేబక్కని ఎలా నామినేట్ చేశారు అంటే కుక్కర్ విజిల్ రాలేదు, నువ్వు అక్కడ విజిల్ దగ్గర ఉండాల్సింది అని చెప్పి నామినేట్ చేశారు సోనియా, అది కరెక్ట్ అనిపించిందా?
విజులు పనిచేయట్లేదు అనుకుంటున్నాను నేనైతే, విజులు పనిచేయట్లేదు అనుకుంటున్నాను. నాగార్జున గారు మార్చాలి అది.
అంటే ఆ పాయింట్ మీద అది సిల్లీ అనిపించిందా, సీరియస్ గానే మంచిగానే చేశారు అనిపించిందా?
అదే చెల్లి ఇవన్నీ కూడా ఏదైనా ఎందుకు చేస్తున్నారో కూడా అర్థం కావట్లే. ఏదో మనం రోడ్ల మీద మామూలుగా మాట్లాడుకుంటే, పార్క్ లో కూర్చొని మాట్లాడుకుంటే ఎట్లా ఉంటది, అలా ఉంది బిగ్ బాస్ హౌస్ లో అట్లా.
ఓకే, ఇప్పుడు నాగమణికంఠని ఫస్ట్ ఎలిమినేట్ చేస్తాము అని చెప్పి నలుగురు ఎలిమినేట్ చేశారు కదా, ఓట్ చేశారు కదా, సో ఇప్పుడు నాగమణికంఠ ఏమైనా గ్రడ్జి పెట్టుకొని విష్ణుప్రియ అని మిగతా వాళ్ళని నామినేట్ చేసే అవకాశం ఉందా?
100% ఉంది, ఎందుకు లేదు, ఉంటది. మనుషులు ఎవరో ఒకరు పెట్టుకుంటారు కదా, 100% ఉంటుంది.